ఏం డబ్బులు ఇవ్వాలి నీకు? ఏం డబ్బులు ఇవ్వాలి చెప్పు.
అయితే
ఏం డబ్బులు ఇవ్వాలి నీకు?
చెప్పు దానికి.
ఎందుకు ఏం డబ్బులు ఇవ్వాలి?
అసలు ఆయన నుంచి ఏం వెళ్ళమని దాన్ని చెబుతా, నీకు పద్ధతి కొండ చెబుతున్నా, నీకు పద్ధతి కొండ చెబుతున్నా. దాన్ని వెళ్ళమను, నా ఇంటి కొంపకు అవసరం అది.
నేను వచ్చానా నీ కొంపకి?
అసలు అవసరం లా. నువ్వు తీసుకెళ్తావా తీసుకెళ్ళవా?
ఏం డబ్బులు ఇవ్వాలి నీకు?
అసలు
ఏం డబ్బులు ఇవ్వాలి చెప్పు.
అసలు
ఏం డబ్బులు ఇవ్వాలి? నువ్వు తీసుకున్నావా డబ్బులు? నాయి నువ్వు, నేను తీసుకున్నాను నీ డబ్బులు.
అసలు ఇవన్నీ నువ్వు నాకు అసలు నాతో మాట్లాడమాక.
పెడితే మాట్లాడితే ఎవరికి దడుచుకోరు, అర్థమైందా?
మాట్లాడేది ఏందే నువ్వు మాట్లాడేది? నా కొంపకొచ్చి ఏందే నువ్వు మాట్లాడేది?
ఏంటి కొడుతున్నా?
ఏందే మాట్లాడేది?
ఏంటి కొడుతున్నా?
ఏందే మాట్లాడేది? ఏందే నువ్వు మాట్లాడేది? ఏందే ఏంది నీకు? ఏం చేయాలి మీకు? ఏంది? ఏం చెప్పు? ఏం చెప్పు? ఏం చెప్పు? ఏం నీదేంది? అల్లుడు అల్లుడు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.